ధనవంతులు అవ్వాలి అంటే ఈ విలువైన 9 సూత్రాలు పాటిస్తే తప్పకుండా ఖచ్చితంగా ధనవంతులు అవుతారు అంటున్నారు ప్రముఖ ఆర్థికవేత్తలు. అందులో మొట్టమొదటిగా, మన మెదడుకు మించిన ఆస్తి కంటే గొప్ప ఆస్తి ఈ భూమి మీద ఏదీ లేదు. మైండ్ పవర్ ఉపయోగించి ఎంత డబ్బైనా సంపాదించవచ్చు. రెండవది, మనము డబ్బుకు ఎప్పుడూ దాసులము కాకూడదు. అంటే డబ్బే మన వెంట వచ్చేలా చేసుకోవాలి. మూడవది, పిల్లలకు చదువుతో పాటు ఆర్థిక విద్య నేర్పించాలి. ఆర్థిక విద్య తెలిసిన వారు అత్యంత ధనవంతులయ్యారు. నాలుగవది, ఎంత కష్టమైనా రాని నష్టమైనా రాని ధైర్యముతో డబ్బు సంపాదించాలి. మనము ఏమి పని చేస్తున్నాము అనేది క్లారిటీగా ఉండాలి. 5, ధనవంతులు ఎవ్వరూ డబ్బు కోసం పనిచేయరు. డబ్బే వారి కోసము పనిచేసే విధంగా చేసుకుంటారు. ఆరవది, మనము ఎంత డబ్బు సంపాదించాము అనే దానికన్నా ఎంత డబ్బు మన దగ్గర దాన్ని పొదుపు చేసుకున్నాము, నిలబెట్టుకున్నాము అనేదే ముఖ్యమైన విషయం. ఏడవది, ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్, ఆర్థిక విద్య అనేది మనము నేర్చుకోవాలి. ఎందుకంటే డబ్బు వస్తుంది పోతుంది, కానీ ఆ డబ్బును నిలబెట్టుకోవాలన్నా ఆ డబ్బును ఎక్కువగా సంపాదించాలన్నా ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ తప్పనిసరి. 8, మనము తప్పకుండా మనము చేసే పనులలో విజయం సాధిస్తాము అనే నమ్మకంతో ఉండాలి. ఖచ్చితంగా డబ్బు సంపాదిస్తాము అనే నమ్మకం కలిగి ఉండాలి. తొమ్మిదవది, మన దగ్గర డబ్బు తీసుకునేవి కాకుండా మనకు డబ్బు తెచ్చిపెట్టే ఆస్తులు సంపాదించుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత డబ్బు సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.